రెండు వేల ఇరవై మూడులో భయంకరమైన భూకంపం వచ్చింది టర్కీలో. అలాంటి టర్కీకి మన భారతదేశం ఎంతో జాలి పడిపోయి, దయపడిపోయి లెక్కలేనంత సహాయం చేసింది. అంటే మన రెస్క్యూ టీమ్స్ పంపించింది, ఆహార ధాన్యాలు పంపించింది. ఇవన్నీ మ వీటన్నిటికీ పాకిస్తాన్కి అస్సలు ఇష్టం లేదు టర్కీకి సహాయం చేయడం. టర్కీ ఎక్కడ మనకు దగ్గర అవుతుందో అని వారికి సహాయం చేయకుండా అడ్డుకున్నది ఎవరైనా ఉందంటే అది పాకిస్తాన్. అంత సహాయం పొందిన టర్కీ ఈరోజు తన నీచ బుద్ధిని బయట పెట్టుకుంది. మేము మేము ఒకటేను, మాది మాది మతం ఒకటే మతం కాబట్టి మేమంతా ఒకటేనన్నట్టుగా ఈరోజు ఏదైతే మనకు అన్యాయంగా మన భారతదేశం గడ్డపైన వచ్చి అమాయకులను చంపిన పాకిస్తాన్ దుర్మార్గమైన చర్యని ఖండించాల్సింది పోయిన టర్కీ, మన దగ్గర సహాయం పొందిన టర్కీ ఈరోజు నిస్సిగ్గుగా పాకిస్తాన్కి మద్దతు ఇస్తుంది. ఆరు ప్రత్యేకమైన విమానాల్లో వెపన్స్ కూడా పంపించింది, యుద్ధం చేయండి గెలవండి అని. చూశారు కదా వీళ్ళ బుద్ధి ఎలా ఉందంటే ఇలాగే ఉంటాయి. ఇలాంటి వారికి సహాయం సహాయం చేయడం అంటే పాముకి పాలు పోయడమే. పాముకి ఎన్నిసార్లు మనం పాలు పోసినా కూడా ఏదో ఒక రోజు మనల్ని కాటేస్తుంది. అలాంటిదే ఈ టర్కీ కూడా తన బుద్ధిని చాటుకుంది. అందులో మన తప్పు కూడా ఉంది. మనం కూడా చాలా ఆలస్యం చేస్తున్నాం. ఇదిగో యుద్ధం చేస్తున్నాం, ఊహించిన యుద్ధం చేస్తున్నాం, లేనిపోని మాట్లాడుతూ మీటింగులు పెట్టు, అఖిలపక్ష మీటింగ్లు, ఈ మీటింగ్లు ఆ మీటింగులతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటే వాళ్ళు మాత్రం వాళ్ళ దేశ వాళ్ళకు మద్దతు ఇచ్చే దేశాలు అంటే మతపరంగా మద్దతు ఇచ్చే దేశాలు మద్దతు కూడగట్టుకొని వెపన్స్ బాగా ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మనం మాత్రం ఇంకా మీనమేషాలు లెక్క పెడుతూ ఉంటే వారికి ఇక కలియుగం ఇది. నీచులకే సహాయం చేసే వాళ్ళు గంపలు గంపలుగా వస్తారు. ధర్మంగా ఉండేవారికి సహాయం చేయడానికి రావడానికి చాలా తక్కువ ఉంటుంది. ఆలస్యం అయ్యే కొద్దీ విషంగా మారిపోకముందే ఆ పాకిస్తాన్ని యుద్ధంలో ఓడించి తుడిచిపెట్టేస్తే కానీ మనం భారతదేశానికి సేఫ్టీ ఉండదు. సో ఈ ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్.